నమస్తే ఎవ్రీవన్, నా పేరు doctor Yamuna, international yoga therapist, world yoga championship medalist. So ఈరోజు మనం నేర్చుకోపోయేది ఆయిల్. ఈ ఆయిల్ ఎక్కువగా చాలామంది వీరు వినే ఉంటారు, వినని వాళ్ళు ఎవరు ఉండరు. నార్మల్గా ఎవరైతే గ్రామాలలో ఉంటారో చాలామంది దీన్ని వాడతారు. మన సిటీలో అయితే నార్మల్గా మోకాళ్ళ నొప్పులు రాగానే మోకాలు చిప్పలు అరిగిపోయాయా, లేదంటే ఏమైనా మోకాల్లో ప్రాబ్లమ్ స్టార్ట్ అయిందా అని చాలా కంగారు పడుతుంటారు. మనకి మోకాళ్ళ నొప్పులు ఏజ్తో పాటు వస్తున్నాయా, లేదంటే ఇంతకుముందు ఏదైనా గాయపడినప్పుడు కానీ అలా స్టార్ట్ అయిపోయిందా, లేదంటే సప్లిమెంటరీ ప్రాబ్లం వల్ల స్టార్ట్ అవుతుందా, లేదా మెనోపాజ్ స్టేజ్లో స్టార్ట్ అయిందా, ఇలా చాలా రకరకాలుగా ఉంటాయి మోకాళ్ళ నొప్పులు. సో ఆ మోకాళ్ళ నొప్పులు ఎలా స్టార్ట్ అయిందో మనం తెలుసుకుంటే దానికి ట్రీట్మెంట్ కూడా మనం అలానే ఇవ్వచ్చు అని నేను ఇంతకుముందు వీడియోస్లో చెప్పాను. సో దానికి సంబంధించి ఇవాళ మనం ఒక మంచి ఆయిల్, మోకాళ్ళ నొప్పులకే కాదండి, మీకు జాయింట్స్ పెయిన్ ఎక్కడున్నా కూడా ఇది చాలా బాగా పనిచేస్తుంది. అండ్ ముఖ్యంగా ఏంటంటే ఇది మీ బోన్ జాయింట్స్ని చాలా స్ట్రెంగ్తెన్ చేస్తుంది. మీ ఎవరికైతే ఎముకలు కొంచెం బలహీనంగా ఉన్నాయి అనుకున్న వాళ్ళకి దీన్ని ఖచ్చితంగా రోజు పొద్దున సాయంత్రం వాడి చూడండి, మీకు ఈజీగా మోకాళ్ళ నొప్పులు తగ్గిపోయి మీరు హ్యాపీగా నడుస్తారు, ఎలాంటి మోకాళ్ళ నొప్పులు లేకుండా. సో నేను చెప్పాను కదా, మనం చేసుకునే ప్రతి ఒక్క రెసిపీ మన అమ్మమ్మలు, నానమ్మలు, తాతయ్యల కాలం నుంచి నేర్చుకుంటున్నవే. సో ఈరోజు మనం నేర్చుకుంటుంది ఏంటంటే మోకాళ్ళ నొప్పులకి ఆయిల్ రెడీ చేయడం ఎలాగా. ఫస్ట్ స్టవ్ వెలిగించేసుకోండి. ప్యాన్ పెట్టేసిన తర్వాత ఆవాల నూనె, ఆవాల్లో ఉండే ఒమేగా త్రీ కానివ్వండి, ఐరన్ కానివ్వండి, సప్లిమెంట్స్, ఇవన్నీ చాలా మంచి పోషక విలువలు కలిగింది ఆవాల నూనె. సో దీంట్లో ఉండే బ్యాడ్ కొలెస్ట్రాల్ ఏదైతే ఉందో అది మీ బాడీ లోపల ఉన్న కొలెస్ట్రాల్ని కరిగిచేస్తుంది. సో ఈ ఆయిల్ని ముందుగా మనం హీట్ చేసుకోవాలి. ఒక కప్ ఆయిల్ తీసుకోండి. ఎలా రెడీ చేసుకోవాలో చెప్తున్నాను. I mean మీకు ఎంత క్వాంటిటీ ఉంటే ఎంతవరకు వస్తుంది అనేది. మీకు ఈ ఆవ నూనెలో మినరల్స్ కానివ్వండి, ఐరన్ కానివ్వండి, పోషక విలువలు, మంచి పోషక విలువలు కలిగింది ఆవాల నూనె. సో ఆవాల నూనె వేడెక్కగానే, మీకు ఆవాల నూనె కనుక లేనట్లయితే ఈ ప్లేస్లో మీరు నువ్వుల నూనె కూడా తీసుకోవచ్చు. చాలామంది అంటారు కదా, ఓన్లీ ఒక ఆవాల నూనెనా, దానికి ఇంకా ఆల్టర్నేట్గా ఏదైనా నూనె కూడా వాడచ్చా అంటే, దానికి ఆల్టర్నేట్గా మీరు నువ్వుల నూనె కూడా వాడచ్చు. సో ఆయిల్ వేడెక్కగానే దాంట్లో మీరు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిందా లేదా మీకు ఒకటి వేస్తే తెలిసిపోతుంది. సో కొంచెం కొంచెం వేడెక్కాలి.
ఆయిల్ వేడెక్కేసింది. ఇప్పుడు మన దగ్గర ఉన్న కప్, చిన్న కప్పు వెల్లుల్లి రెబ్బలు తీసుకోండి. వెల్లుల్లి రెబ్బలు కొంచెం వేడగానే నెక్స్ట్ మెంతులు తీసేసుకుందాము. మన ఊళ్ళలో ఏంటంటే మనకి చెవుల నొప్పులు కానీ ఏ నొప్పులు కానీ వచ్చినా కూడా ఆయిల్లో వెల్లుల్లి రెబ్బలు వేసి మనకు పాతకాలంలో మీకు I ear pain, చెవుల నొప్పి కనుక వచ్చినట్లయితే చాలామంది మనకు అమ్మమ్మలు కానివ్వండి, మన అమ్మ వాళ్ళు కూడా చాలామంది వాడుతూ ఉంటారు. సో అది కూడా మీకు చాలా బాగా పనిచేస్తుంది. సో దీనివల్ల మీకు తెలుసు అనుకుంటా, వెల్లుల్లి ప్లస్ ఆవాల నూనె చాలా బాగా పనిచేస్తుంది మీకు బాడీ లోపల ఎలాంటి పెయిన్స్ పోయినా కూడా. సో ఇది వేడెక్కగానే ఇప్పుడు ఒక కప్ ఆఫ్ మెంతులు తీసేసుకుందాం. అన్నిటిని బాగా మిక్స్ చేసి బాగా వేడెక్కాలి ఆయిల్ మొత్తం. సో వేడెక్కిపోయిందండి, కొంచెం మెంతులు వే వేడెక్కాలి లోపల. సో ఈ ఆయిల్ని ఎలా వాడచ్చు అంటే, ఎవరికైతే మోకాలు నొప్పులు ఉంది, కొంచెం స్వెల్లింగ్ లాంటిది ఉంది అనుకున్న వాళ్ళు మార్నింగ్ ఖచ్చితంగా కొంచెం వార్మ్ చేసేసుకొని వాడుకోండి. దీన్ని మీరు స్టోరేజ్ కూడా చేసుకోవచ్చు, వన్ వీక్ వరకు స్టోరేజ్ ఉంటుంది. మార్నింగ్ మంచిగా హ్యాపీగా మీకు ఎక్కడైతే పెయిన్ ఉందో అక్కడ మసాజ్ చేసేయండి. తర్వాత మీరు షవర్ చేసుకోవచ్చు వన్ అవర్ తర్వాత. మళ్ళీ అలానే ఈవినింగ్ కూడా అప్లై చేయండి. మీ మోకాలు కనుక ఇలా ఉన్నట్లయితే మీ మోకాలు చిప్ప పైన ఇలా రౌండ్గా మర్దన చేయాలి. ఎలా పడితే అలా మర్దన చేయకూడదు. మళ్ళీ అదే విధంగా రివర్స్లో కూడా మర్దన చేయాలి. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే మీకు పెయిన్ అనేది ప్రాపర్గా, అంటే మీకు ఎక్కడైతే ఎగ్జాక్ట్లీ మీ మోకాలు చిప్ప లోపల ఎక్కడైతే పెయిన్ ఉందో అక్కడికి ఆయిల్ ప్రాపర్గా వెళ్ళేసి మీకు నొప్పి నుంచి నివారణ కలుగుతుంది. సో ఆల్మోస్ట్ మన ఆయిల్ రెడీ రెడీ అయిపోవడానికి వచ్చేసింది. వీడియో చూడడమే కాదు, అందరూ ట్రై చేసి మీ మోకాళ్ళ నొప్పుల నుంచి రిలాక్స్ పొందేసి మాకు కామెంట్ చేయండి ప్లీజ్. సో ఇలా కంప్లీట్గా హీట్ అయిపోయిన తర్వాత మీరు వెంటనే చేంజ్ చేసుకోకుండా కొంచెం వామ్ పొజిషన్కి వచ్చేంత వరకు ఉంచండి ఆయిల్ని ఇలాగే. మన నూనె రెడీ అయిపోయిందండి. ఇప్పుడు నెమ్మదిగా మెంతులు కానివ్వండి, ఈ వెల్లుల్లి రెబ్బలు రాకుండా మనం దీన్ని కొంచెం కొంచెంగా నెమ్మదిగా బౌల్లోకి చేసేసుకుందాము. మన మోకాళ్ళ నొప్పులకి ఆయిల్ రెడీ అయిపోయింది. ఈ ఆయిల్ని మీరు ఎలా అయినా స్టోర్ చేసుకోవచ్చు. ఆల్మోస్ట్ మీకు ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ వరకు మీకు నార్మల్గా స్టోరేజ్ ఉంటుంది. ప్లాస్టిక్ డబ్బాల్లో కాకుండా గాజు సీసాలలో స్టోరేజ్ చేసుకోండి. దీన్ని నార్మల్గా బయటే పెట్టుకోండి, ఫ్రిడ్జ్లో కానివ్వండి, ఎక్కడ కానీ పెట్టొద్దు. ఈ ఆయిల్ని మీకు నేను చెప్పాను కదా ఇంతకుముందు ఎలా మసాజ్ చేసుకోవాలనేది. ఆయిల్ని కొంచెం వార్మ్ చేయండి. మీరు ఎప్పుడైతే వాడాలనుకుంటున్నారో కొంచెం వార్మ్ చేసేసి ఇలా మన మోకాలు చిప్ప పైన ఇలా రౌండ్గా మర్దన చేయాలి. మళ్ళీ అదే విధంగా రివర్స్లో కూడా అదే విధంగా మర్దన చేసి మీరు రిలాక్స్ అయిపోవచ్చు.
లేదు మాకు ఇంకా ఎక్కువగా నొప్పి ఉంది అనుకున్న వాళ్ళు ఏం చేయాలంటే, మీకు అందరికీ కల్లుప్పు తెలిసి ఉంటుంది కదా, మీ కల్లుప్పు ఈ ఆయిల్ మసాజ్ చేసిన తర్వాత కల్లుప్పుని తీసుకోండి, ఒక కాటన్ క్లాత్లో కట్టేసి ఈ ఆయిల్తో మసాజ్ అయిపోయిన తర్వాత నెమ్మదిగా కల్లుప్పుని కొంచెం వేడి చేసి ఇలా మీ మోకాలు చిప్ప పైన కొంచెం కొంచెంగా వేడి చేస్తూ ఉండండి. ఇలా చేయడం వల్ల ఖచ్చితంగా పదిహేను నుంచి ఇరవై రోజుల లోపల మీ మోకాళ్ళ నొప్పులు మటుమాయం అయిపోతాయి. సో ఇది అందరూ మీరు ట్రై చేసి మాకు చెప్పండి. Thank you so much.